ప్రభుత్వ ప్రసూతి ఆస్పత్రిపై ఎలుకలు దండయాత్ర చేస్తున్నాయి. బాలింతలను హడలెత్తిస్తున్న ఎలుకలు పసిపిల్లలను గాయపరుస్తున్నాయి. ఇన్ పేషెంట్ వార్డులో ఎలుకలు స్వైర విహారం ఆ తల్లులను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అక్కడ పేషెంట్స్ కంటే ఎలుకల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చే గర్భిణీలు, డెలివరీ అయిన బాలింతలు ఎలుకల బెడద నుండి తమను తమ పిల్లలను కాపాడండి మొర్రు అని మొత్తుకుంటున్నారు. Warangal నగరంలోని సీకేఎం ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి ఇన్ పేషెంట్ వార్డులో ఎలుకలు స్వైర విహారం చేస్తున్నాయి. పిల్లల ఆరోగ్యం మెరుగవడం కోసం ట్రీట్మెంట్ అందించే ఇంక్యుబేటర్ వార్డులో ఎలుకలు విచ్చలవిడిగా సంచరిస్తున్నాయి. పసిపిల్లల తల్లులు కాస్త ఏమరపాటుగా ఉంటే చాలు రక్కి గాయపరుస్తున్నాయి. తమ పిల్లలను ఎలుకల బారి నుండి కాపాడుకోవటానికి బాలింతలు, వాళ్ళ అటెండెంట్స్ కాపలా కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎలుకల బారి నుండి పసిపిల్లల ప్రాణాలు కాపాడుకోవడం కోసం పడరాని పాట్లు పడుతున్నారు ఈ తల్లులు. గతంలోనూ ఎలుకలు పసిపిల్లలను గాయపరచడం, బాలింతల గోర్లు కొరికిన సందర్భాలు కూడా ఉన్నాయి. గతంలో ఎంజీఎం ఆసుపత్రిలో ఎలుకలు ఏకంగా మాజీ సూపరింటెండెంట్ పోస్టుకే ఎసరు పెట్టాయి. అలాంటి నిర్లక్ష్యమే ఈ ప్రసూతి ఆసుపత్రిలోనూ కనిపిస్తోంది. అయినా సిబ్బంది నిర్లక్ష్యం మాత్రం వీడటం లేదు. ఇన్పేషెంట్ వార్డులో ఇంత విచ్చలవిడిగా ఎలుకలు దండుకట్టి దర్జాగా తిరుగుతున్నా వాటి నియంత్రణపై చర్యలు కనిపించడం లేదు. ఫలితంగా బాలింతలు, గర్భిణీ స్త్రీలు, వాళ్ళ బంధువులు ఈ ప్రసూతి ఆసుపత్రి పేరు చెప్తేనే గజగజ వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇంక్యుబేటర్ వార్డులో చికిత్స పొందుతున్న ఓ పసిబిడ్డ తండ్రి ఈ వాస్తవ దృశ్యాలను వీడియో తీసి మీడియా దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయమంతా సంబంధిత అధికారులు సీకేఎం ప్రసూతి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లక్ష్మీదేవి దృష్టికి తీసుకువెళ్లడంతో వారు స్పందించారు. ఎలుకల బెడద గురించి తమ దృష్టికి కూడా వచ్చింది అంటున్న సూపరింటెండెంట్ వీలైనంత త్వరగా ఈ సమస్య పరిష్కరిస్తానని అంటున్నారు.